హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Sindhusha Vlogs. మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ఇంకా ఇదేంటి అనుకుంటున్నారా? ఇదైతే పార్క్ అండి, మా ఇంటి దగ్గర ఉన్న పార్కు. అండ్ ఇది మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్, ఇంకా మేమైతే సిక్స్ ఓ క్లాక్ ఇంకా వాకింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. అండ్ క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది. అండ్ ఇంకా వర్షాకాలం కదా, వర్షాలు అయితే చాలా పడుతున్నాయి. మీకు ఇంతకుముందు షార్ట్లో కూడా పెట్టాను. అండ్ ఇంకా మార్నింగ్ అయితే ఇంకా వాకింగ్ అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఫస్ట్ అయితే వాకింగ్ చేస్తాము. ఒక నేనైతే ఒక ఫైవ్ రౌండ్స్ వేసి ఇంకా తర్వాత ఇంకా నేను అక్కడ జిమ్ ఉంది కదా, అవి అయితే చేస్తాను. అండ్ ఇంకా మా వారు వచ్చి ఇంకా పది రౌండ్ల దాకా వేస్తాడు. ఇంకా ఎక్కువ వేసి తర్వాత జిమ్ ఎక్కువసేపు చేస్తాడు. నాకైతే ఒక ఫార్టీ మినిట్స్ వన్ అవర్ చేస్తాను ఏదైనాను. అండ్ ఇంకా మా వారు అయితే వన్ అవర్ చేస్తారు. అండ్ ఇంకా వాకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ మార్నింగే ఇంకా చాలా ఫ్రెష్ ఎయిర్తో చాలా బాగుంది. నేనైతే ఈ టూ డేస్ నుంచే స్టార్ట్ అయ్యాను, ఎప్పటి నుంచో చేయట్లేదు. అంతకుముందు ఈవినింగ్ వాక్ చేస్తున్నాను, అమ్మ నేను కలిసి. అంతకుముందు చూశారు కదా వీడియోస్లో, ఓల్డ్ వీడియోస్లో. అండ్ ఇప్పుడు మాత్రం మార్నింగ్ వీడియోస్, అదే మార్నింగ్ టైం చేస్తున్నాను వాకింగ్ అనేది. యాక్చువల్గా ఇంకా ఈ పార్క్ ఇంతకుముందు మీకు చూపించాను, దాంట్లో ఎంత చాలామంది ఉంటారు ఈవినింగ్ టైం అయితే బాగా ఫుల్గా. అసలు జిమ్ సంబంధించిన ఎక్సర్సైజ్లు అయితే అస్సలు దొరకవు. ఇంక మార్నింగ్ కాబట్టి ఎవరు అంతగా లేరు. అసలు ఫుల్గా ఉంటుందేమో అనుకున్నాను, కానీ అలా అయితే లేదు. ఎందుకంటే మార్నింగ్ క్యారేజెస్ రెడీ చేసేవాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళు చాలామంది రారు కదా. సో అందువల్ల మాకైతే ఖాళీగా ఉంది. అండ్ ఇంకా నేచర్ ఎంజాయ్ చేస్తూ వాక్ అయితే స్టార్ట్ చేసాము. అండ్ ఇంకా కొంతమంది అయితే వాకింగ్ చేస్తున్నారు, కొంతమంది జాగింగ్, కొంతమంది జిమ్ చేస్తున్నారు. ఇంకా చాలా వరకు అయితే కపుల్స్ అయితే ఇంకా షటిల్ ఆడుతున్నారు. స్టూడెంట్స్ అందరూ ఇంకా ఎవరికి తగ్గ ఎక్సర్సైజ్ వాళ్ళైతే స్టార్ట్ చేసేసారు. అండ్ ఇంకా
ఆల్మోస్ట్ వన్ అవర్. అలా పడుద్ది.
అండ్ ఇంకా ఈ పార్క్ అయితే ఇంకా ఎంట్రీ ఫీ అయితే ఏముండదు, నార్మల్గా ఫ్రీగానే ఉంటుంది. అండ్ ఇంకా ఎలాంటి కాస్ట్ అయితే వాళ్ళు కలెక్ట్ చేయరు. అండ్ ఇంకా అక్కడ చూసారా welcome board అని ఉంది. అండ్ ఇంకా అక్కడ మనకి స్టెప్స్ వేసేదానికి స్టోన్స్ అలా పెట్టి చాలా నీట్గా ఉంది పార్క్ అయితే. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది, గవర్నమెంట్ మెయింటెనెన్స్ బాగా చేస్తుంది ఈ పార్క్ అయితేను. ఇలాగే మాకు చుట్టుపక్కల ఇంతకుముందు చెప్పాను కదా మూడు పార్కులు ఉన్నాయని చెప్పి, వాటిల్లో అయితే పిల్లలు ఆడుకునేవి ఉన్నాయి, దీంట్లో పిల్లలు ఆడుకునేది ఉన్నాయి. అలా సండేస్ అయితే ఎక్కువ మంది వస్తుంటారు పిల్లలు. అండ్ ఈవినింగ్ కూడా ఎక్కువ టైం పిల్లలు అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. అండ్ ఎంత గ్రీనరీగా ఉందో చూడండి. అండ్ ఇంకా ఎంతమంది జాగింగ్ చేస్తున్నారో వెళ్తూ ఉన్నారు ముందైతేను. అండ్ ఇంకా ఇక్కడైతే సిట్టింగ్ ఏరియా ఉంది, ఇక్కడ కూర్చొని మెడిటేషన్ చేస్తూ ఉంటారు. అండ్ ఇంకా ఇక్కడ ఉన్నాయి కదా ఈ చెట్లు అన్నిట్లో పనస చెట్లు కూడా ఉన్నాయి, పనసకాయలు కూడా చాలా ఉన్నాయి. అండ్ ఇంకా అక్కడ షటిల్ కోర్టు, ఇంకా షటిల్ ఆడుతూ ఉన్నారు. అండ్ ఇంకా ఇక్కడ డిజైన్గా రౌండ్ సర్కిల్స్ గ్రాస్ వచ్చి చాలా బాగా షోగా ఉంది, చాలా బాగుంది అయితేను. అండ్ ఇంకా అక్కడైతే గ్రాస్ కటింగ్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఎక్స్ట్రాగా బాగా పెరిగిపోయి ఉన్నాయి గడ్డ అయితేను, సో అవి కటింగ్ మిషన్తో కట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇంకా వాకింగ్ కంప్లీట్ అయినాక ఇంకా జిమ్ చేద్దామని చెప్పి ఇక్కడికైతే వచ్చేసాము ఎక్విప్మెంట్స్ దగ్గరికి, అవైతే స్టార్ట్ చేసేసాము. అండ్ ఇంకా డైలీ చేద్దాం అనుకుంటున్నాను వాకింగ్ అయితే, నేను కూడా కొంచెం లావ్ అయిపోయాను, సో ఇంకా డైలీ అయితే చేస్తాను. అండ్ ఇంకా ఇంటికి వచ్చేసినాక ఇంకా మార్నింగ్ అయితే నేను చపాతీ చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే చపాతీ చేయమంటున్నారు. అండ్ ఇంకా వర్షం వస్తుంది కదా ఈ టైంలో అయితే చపాతీస్ బాగుంటాయి. అండ్ ఇంకా మా అబ్బాయి కూడా చపాతీ రోల్ అడిగాడు, సో నేను ఇంకైతే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా మా కోసం కొన్ని పూరీలు చేసుకున్నాను. అండ్ తర్వాత ఇంకా చపాతీ అనేది ఇంకా మా పిల్లల కోసం ఇంకా మా వారి కోసం అయితే అది కూడా స్టార్ట్ చేసేసాను. అండ్ ఇంకా చపాతీ రుద్దేదానికి ఇంకా దానికి సంబంధించింది అయితే ఇంకా చపాతీ పీట అయితే కనిపించలేదు. సో నేను ఇంకా ఇది గ్యాస్ స్టాప్ ఉంటుంది కదా, అక్కడే నేను మొత్తం చేసుకొని ఇంకా అక్కడే కాల్ చేశాను. అండ్ ఇంకా అండ్ ఇంకా మా అబ్బాయి కోసం అయితే రెండు చపాతీలు రోల్ చేసి ఇస్తున్నాను. ఇంకా దాంట్లోకి టమాటా సాస్ వేస్తున్నాను. ఇంకా అలా అయితేనే వాడు తింటాడు, వాడికి ఇష్టము. సో అలాగే చేసి వాడికైతే ఇచ్చేసాను.
పెట్టావా? పప్పు పెట్టావా? దానికి ఎట్లా? ఫస్ట్ అమ్మాయి ఫైవ్ మినిట్స్ అన్ను, ఒక గంట సేపు అనుకుంటా. అమ్మా, నాకు ఎక్కువ కావాలా? నాకు ఎక్కువ, ఆ? నాకు చపాతీ రోల్ సాస్ ఎక్కువ కావాలి నాకు.
అండ్ ఇంకా చపాతీలు అయితే కంప్లీట్ అయిపోయాయి. సో ఇంకా దాంట్లోకి కర్రీ కావాలని చెప్పి నేను ఇంకా ఎగ్ కర్రీ చేస్తున్నాను. అండ్ ఇంకా ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసుకున్నాను. అండ్ ఇంకా పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. అండ్ ఇంకా కరివేపాకు. ఇంకా ఒక కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసి ఫస్ట్ అయితే ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు. ఆ తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసాను. అది కూడా బాగా ఇంకా పచ్చివాసన పోయిందాక బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా దీంట్లో పసుపు, కారం, సాల్ట్ అనేవి మూడు యాడ్ చేసేసాను. బాగా యాడ్ చేసినాక బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ అయిన తర్వాత అండ్ బాగా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఇంకా మామూలుగా ప్రతిసారి నేను ఎగ్ ఫ్రై చేసేదాన్ని, అలా కాకుండా ఈసారి కొంచెం గ్రేవీగా ఉంటుందని చెప్పి కొంచెం అల్లం పేస్ట్ యాడ్ చేశాను. ఇంకా అల్లం పేస్ట్ యాడ్ చేసి నేను ఇంకా కొంచెం గ్రేవీ టైప్ అయితే చేశాను, చపాతీలోకి బాగుంటుందని చెప్పి. అండ్ ఇంకా తర్వాత ఎగ్స్ తీసుకొని ఎగ్స్ కూడా నేను దాంట్లో ఇంకా వేసేసాను. ఎగ్స్ వేసేసిన తర్వాత ఇంకా బాగా మనము ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మనము ఇంకా సర్వ్ చేస్తే సరిపోతుంది. చపాతీలోకి అయితే ఇంకా నేను ఇదే కర్రీ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకా మా ఇంకా పూరి అయితే ఇంకా మా వాళ్ళు పూరి వేసుకొని తినేసారు. ఇంకా దాంట్లోకి కారం తిన్నారు. యాక్చువల్గా మనం ఆలు కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా లంచ్, ఆఫ్టర్నూన్ లంచ్ అయితే నేను ఇంకా ఫ్రాన్స్ కర్రీ చేస్తున్నాను, రొయ్యల కర్రీ చేస్తున్నాను. ఇంకా దాంట్లోకి అయితే ఇంకా నేను ఫస్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఆవాలు వేసాను. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకొని చిన్న ముక్కలుగా వేసాను. అలాగే టమాటాలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. అండ్ కరివేపాకు అండ్ ఇంకా ఈ మూడు అయితే ఆయిల్లో నేను బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. అండ్ ఇంకా ఒక పక్కన అయితే బిర్యానీ రెడీ అవుతూ ఉంది. సో ఇంకా నేనైతే ఆ రోజు రొయ్యల బిర్యానీ చేస్తున్నాను. రొయ్యల బిర్యానీ అండ్ ఇంకా రొయ్యలకి బిర్యానీలోకి రొయ్యల కర్రీ చేస్తూ ఉన్నాను. ఇంకా మామూలుగా కరెంట్ కుక్కర్లో పెడితే బిర్యానీ చాలా బాగుంటుంది. బట్ కరెంట్ కుక్కర్ కొంచెం రిపేర్లో ఉంది. సో నేను గ్యాస్ స్టవ్ మీద పెట్టే చేస్తున్నాను. కరెంట్ కుక్కర్లో అయితే బాగా పొడి పొడిగా వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇంకా స్టవ్ మీద ఉన్న ఇంకా రొయ్యల కర్రీలో అయితే ఇంకా అవన్నీ టమాటాలు, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసాను. ఇంకా అల్లం పేస్ట్ వేసినాక ఇంకా అది బాగా పచ్చివాసన పోయిందాక బాగా ఫ్రై అవ్వాలి. అండ్ ఇంకా కడిగి పెట్టుకున్న రొయ్యల్లోకి ఇంకా కారం, పసుపు అండ్ ఇంకా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇంకా ఆ మూడు బాగా మిక్స్ చేసేసుకొని అండ్ ఇంకా ఆ కడాయిలో అయితే వేసేసాను. ఇంకా వేసేసినాక కొంచెం వాటర్ వేసాను. అండ్ ఇంకా అది ఫ్రై అవుతూ ఉంది. ఇంకా పక్కన ఇంకా బిర్యానీ అయితే రెడీ అవుతూ ఉంది.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే బిర్యానీ రెడీ అయిపోయింది. అండ్ ఇంకా దీంట్లో అయితే నేను ప్రతిసారి చికెన్ చేస్తే చేస్తాను, కానీ ఈసారి రొయ్యలు తీసుకొచ్చేసాను. అండ్ ఇంకా ఆ బిర్యానీ అయితే ఫైనల్గా ఇంకా రెడీ. ఇంకా దీంట్లోకి అయితే కర్రీ కూడా ఇంకో పక్కన రెడీ అయిపోయింది. ఇంకా ఇదైతే చూపించాను కదా రొయ్యల కర్రీ. ఇంకా బాగా అది వాటర్ డ్రై అయిన దాకా మనం స్టవ్ మీద ఉంచేసుకొని బాగా దగ్గర అయిన దాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకా ఫైనల్గా గార్నిష్ చేసేసుకుంటే చాలా బాగుంది. ఇంకా టేస్ట్ కూడా ఆ రోజు చాలా బాగా కుదిరాయి ఆ బిర్యానీ కానీ అండ్ కర్రీ కానీ చాలాను. అండ్ ఇంకా బిర్యానీలోకి ఇంకా నేను ఆనియన్స్ కట్ చేసుకున్నాను. అండ్ ఇంకా ఒక నిమ్మకాయ కూడా కట్ చేసుకున్నాను, లెమన్ కూడా. అండ్ ఇంకా రైతా రెడీ చేసుకున్నాను. అండ్ ఇంకా పెరుగు, దాంట్లోకి ఆనియన్స్, ఇంకా కొంచెం కరివేపాకు వేసాను. అండ్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అండ్ ఇంకా మొత్తం ఇంకా రెడీ చేసుకుంటున్నాను సర్వ్ చేసుకోవడానికి. అండ్ ఇంకా మా అబ్బాయి అయితే బాగా బిర్యానీ ఈ మధ్య ఇష్టపడుతున్నాడు, పెద్ద అబ్బాయి. సో షైను కోసం అయితే ఇంకా నేను బిర్యానీ ఈ మధ్య రెగ్యులర్గా చేస్తున్నాను. సండేస్ ఎక్కువైతే బిర్యానీయే ఉంటుంది. అండ్ ఇంకా మేమైతే ఈవినింగ్ బయటకు వెళ్తున్నాము. ఇంకా ఎప్పటి నుంచో మా అబ్బాయి స్కూల్లో షూస్ కావాలని అడుగుతూ ఉన్నాడు. ఇంకా షూస్ కొనడానికైతే బయటకు వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంకా స్కూల్స్ తీసేశారు కదా, ఇంకా బుక్స్ అన్నీ అయిపోయి యూనిఫామ్స్ అన్నీ దొరికేసాయి. ఇంకా షూస్ ఒకటే బ్యాలెన్స్ ఉన్నాయి. సో ఇంకా అవి తీసుకుందామని బయలుదేరాము.
ఇక్కడ నాన్న షాపింగ్ కొనుక్కోలేదా? అది పెద్ద, చాలా పెద్ద షాప్ అది కదా.
అండ్ ఇంకా గోదావరి నది చూసారా ఎంత వాటర్ ఎక్కువగా ఉన్నాయో. అండ్ ఇంకా వాటర్ కూడా వర్షాల వల్ల ఇంకా కలర్ చేంజ్ అయ్యాయి. అండ్ ఇంకా దారిలో ఇదైతే టెంపుల్, ఇంకా అన్ని.
ఇది గోదావరి జిల్లా, ఏ గోదావరి.
ఇల్లు ఫ్లోటింగ్ ఉన్నారు చిన్న.
అండ్ ఇంకా ఫస్ట్ అయితే రిలయన్స్ స్మార్ట్కి అయితే వెళ్ళిపోయాము, అక్కడ ఏమైనా షూస్ ఉంటాయని చెప్పి. అండ్ ఇంకా అక్కడైతే షూస్ చూడడానికి వెళ్తున్నాం, కానీ చాలా మంది అయితే ఉన్నారు. అందులో ఈవినింగ్ టైం వెళ్ళాము, అయినా కూడా చాలా క్రౌడ్గా ఉంది. బట్ ఇంకా లోపలికి వెళ్ళి చూడాలి షూస్. అండ్ ఇంకా కొన్ని స్నాక్స్ తీసుకోవాలి. అండ్ ఇంకా షూస్ అయితే లేవు, చూసాము. అండ్ ఇంకా స్నాక్స్ వరకు తీసుకొని బయటకు వచ్చేసాము. అండ్ ఇంకా బయటకు రాగానే ఇక్కడ ప్రాఫిట్ షూ కంపెనీ అని ఉండింది. సో ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాము షూస్ కోసము. అండ్ ఇంకా అక్కడైతే చూస్తూ ఉన్నాము.
సైజా? ఎంత సైజా? థర్టీన్ ఉందంట.
అండ్ ఇంకా మా పెద్ద బాబుకైతే షూస్ చూస్తూ ఉన్నాము. అండ్ ఇంకా ఈ లోపల చిన్నవాడైతే ఇంకా స్నాక్స్ ఓపెన్ చేసేసి ఇంకా అక్కడ తింటా ఉన్నాడు. అండ్ ఇంకా వీడికి సైజ్ అయితే కరెక్ట్గా తెలియదు అని చెప్పి ఇంకా వాళ్ళు సైజ్ అయితే చూస్తున్నారు. ఇంకా వాళ్ళు సైజ్ ఫుడ్ సైజ్ తీసుకొని సో ఈసారి ఇంకా మంచి బ్రాండెడే తీసుకుందాం అని చెప్పి చూస్తూ ఉన్నాము. ఇంకా ఈ షూస్ అయితే దొరికాయి, చాలా బాగున్నాయి. అండ్ ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇవే ఫిక్స్ అయిపోయాము. ఇంకా వాడికి బాగా నచ్చాయి. సో ఇంకా ఇవి తీసుకుందాం అనుకుంటున్నాము.
చిన్న సైజ్ చూడు. చాలా అయినా రెండు చూసుకోవచ్చు.
ఏది బాగుంది నీకు ఏది నచ్చింది?
ఏది బాగుంది?
ఎందుకని?
చూడు శ్రీకాంత్ ఇటు చూడు, అవి చూడు, ఫోటో చూడు. హాయ్ వేసుకుంటాడు బాబీ. షూస్ చూడు, ఇది ఇక్కడ. అండ్ ఇంకా అక్కడైతే ఇంకా గోదావరికి హారతిస్తూ ఉన్నారు. సో ఇంకా అవే మంత్రాలు అవన్నీ పడుతున్నాయి. సో ఇంతకుముందు మీకు చూపించాను కదా వీడియో, గోదావరి హారతులు ఎలా ఇస్తున్నారు షార్ట్ అనేది, అదే అక్కడ జరుగుతుంది. అండ్ ఇంకా మేమైతే ఇంకా రోజ్ మిల్క్ సెంటర్ దగ్గరికి వచ్చేసాము. సో ఇంకా అక్కడైతే ఇంకా స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది. సో అక్కడైతే బ్యాగ్స్ తీసుకుందాం అని చెప్పి ఆగాము. ఇంకా లంచ్ బ్యాగ్స్ కావాలని, చిన్న సైజు స్నాక్స్కి ఇంకా లంచ్ బాక్స్ సరిపోవట్లేదని, అండ్ ఇంకా పెద్ద బాక్స్కి నేను పెద్దవి లంచ్ బ్యాగ్స్ తీసుకున్నాను. అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకా అక్కడే అంబ్రెలాస్ ఉన్నాయి, వర్షం వస్తుంది కదా, ఇంకా అంబ్రెలాస్ కూడా తీసుకున్నాను. ఇంకా
అమ్మ.
అండ్ ఇంకా ఇంకా మొత్తం షాపింగ్ కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఇంటికైతే వెళ్తూ ఉన్నాము. సో ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా అమ్మ అన్నీ చెక్ చేస్తుంది, సైజెస్ అవన్నీ ఎలా ఉన్నాయని చెప్పి. ఇంకా బ్యాగ్స్ అయితే చెరొకటి తీసుకున్నాను. ఇంకా లంచ్ బాక్స్, స్నాక్స్ ఇంటర్వెల్కి అన్నిటికి సరిపడా ఉంటుందని చెప్పి ఇద్దరు పిల్లలకి. అండ్ ఇంకా వాడు ఇంకా బ్యాగ్ సైజ్ చూసుకుంటా ఉన్నారు. అండ్ ఇంకా తర్వాత ఇంకా షూస్ అన్నీ చెక్ చేసుకుంటా ఉన్నారు. అండ్ ఇంకా సైజెస్ షూస్ అయితే బాగా సెట్ అయ్యి ఈసారి వాడికి కూడా చాలా బాగా నచ్చాయి. ఇంకా చిన్న బాబుకి అయితే తీసుకోలేదు, వాడు అప్పుడే షూస్ అయితే వేసుకోవట్లేదు.
ఏంటమ్మా ఈ బట్టలు? అమ్మమ్మ ఇద్దో.
అండ్ ఇంకా మా సన్నీ అయితే ఇంకా ఏమైనా కొత్తవి తెచ్చామంటే ఇంకా అవి చూస్తూ ఉంటుంది. ఇంకా అవన్నీ చూస్తూ ఇంకా బెడ్ మీద ఎక్కేసి అన్నీ చూస్తా చెక్ చేస్తూ ఉంది. ఇలా మాకు ఇంతకుముందు మా లక్కీ అని కూడా మాకు డాగ్ ఉండేది, అదైతే టెన్ ఇయర్స్ ఉండింది. ఆ డాగ్ అయితే మాకు మా ఇంట్లో లాగే ఉండేది, ఫ్యామిలీ మెంబర్ లాగా. అది చనిపోయినాక ఇంకా మా అమ్మ అక్క వాళ్ళ కుక్క ఇది, ఇంకా వాళ్ళు తీసుకొని వచ్చుకున్నాము మేమైతేను. అండ్ ఇంకా వస్తా వస్తా కర్రీ తెచ్చుకున్నాము. ఇంకా కర్రీ అయితే చూపిస్తున్నాను. అండ్ ఇంకా ఇంకా ఈ స్నాక్స్ అయితే ఇవన్నీ తెచ్చాను. ఇంకా వాళ్ళకి స్కూల్లోకి స్నాక్స్ అవసరం అవుతున్నాయి. సో ఇంకా ఇలాంటి బిస్కెట్స్ ఇంకా వేఫర్స్ అవన్నీ తీసుకున్నాను.
మెత్తగా పళ్ళు పళ్ళు నవలలేదు కదా,
వా అంటే అంత అది మెత్తగా దాని నోట్లో పడిపోతుంది.
మెత్తగా మనుషులు బాగానే ఉంది.
అవును.
నేనే చెప్తా.
ఆగు,
జరగ.
సరిపోయింది కదా ఆల్రెడీ.
అండ్ ఇంకా వస్తా వస్తా నేను ఇంకా దారిలో అయితే కూరగాయలు తీసేసుకున్నాను, వెజిటేబుల్స్. ఇంకా అవి రెండే తీసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా మళ్ళీ ఫ్రెష్గా ఉంటాయి, ఇంకా అన్నీ తెచ్చుకోవాలి. ప్రస్తుతానికి రేపు ఒక్క రోజుకి తెచ్చుకున్నాను. అండ్ ఇంకా దారిలో అలాగే ఇంకా మా అబ్బాయి బ్యాగ్ కూడా స్టిచ్ చేయించాను, అది కూడా కొంచెం చినుగుంది, అది కూడా స్టిచ్ చేయించి ఇంకొచ్చాను. ఇంకా అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా లోపల స్టిచ్ చేయించడానికి అది కుదరలేదు, మిషన్ వాళ్ళే కుడతారంట, ఇంకా అది దొరకలేదు. ఇంకా వేరే జిప్పు దగ్గర ప్రాబ్లం ఉంటే అది చేయించుకొని వచ్చేసాను. అండ్ ఇంకా ఇంకా మా సన్నీ అయితే ఇంకా పాత ఇల్లు ఉన్నప్పుడు ఇండివిజువల్ హౌస్లో బాగా తిరగడానికి ప్లేస్ ఉండేది, ఇక్కడ అపార్ట్మెంట్ నుంచి పాపం ప్లేస్ లేదు. అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇంకా ఆత్రేయపురం పూతరేకులు తెచ్చిచ్చాడు. ఇంకా అవైతే ఇంకా గీతో చేశారు. అండ్ ఇంకా డ్రై ఫ్రూట్స్తో ఇంకా బెల్లంతో వేసి చేశారు. చాలా బాగుంది, చూడడానికి చాలా బాగుంది. ఇంకా టేస్ట్ చేయలేదు, టేస్ట్ అయితే చేయాలి. చాలా బాగుంటాయి, ఫ్రెష్గా ఉన్నాయి. అండ్ ఇంకా నెక్స్ట్ ఏంటి ఇక్కడ ఉన్నాము అనుకుంటున్నారా? ఇంకా మేము ఆ రోజు రిలయన్స్ స్మార్ట్ బజార్లో షాపింగ్ చేసినప్పుడు అక్కడ కూపన్ అయితే రాసాము. ఆ కూపన్లో ఇంకా లక్కీ డ్రా తీసి పిలిచారు. ఇంకా ఏ హాలిడే ప్లాన్స్ ఏదైనా వాటికి డిస్కౌంట్స్ ఇస్తారంట, వోచర్స్ ఇస్తారు. అండ్ ఇంకా కిచెన్ వేర్ గిఫ్ట్ ఇస్తానని చెప్పారు. సో ఆ హాలిడే ట్రిప్స్ ఎలా ఉన్నాయి, ఏ డిస్కౌంట్ వస్తుందని చెప్పి వచ్చాము. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. లోపలైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు అందరికీ. అండ్ ఇంకా నేను దారిలో వస్తుండగానే ఇంకా మా చిన్న బాబు అయితే బండి మీదే నిద్రపోయాడు. సో వాడిని ఇలా నేను కూర్చోబెట్టుకున్నాను. ఇంకా అమ్మ వాళ్ళైతే లోపలికి వెళ్ళి ఆ కూపన్స్ ఆ ప్రాసెస్ ఏంటనేది తెలుసుకొని రావాలి. వాళ్ళు కొన్ని ట్రిప్స్కి కొన్ని మటుకైతే మనకి డిస్కౌంట్ ఇచ్చారు. అండ్ ఇంకా మళ్ళీ మన ఫ్లైట్లో వెళ్తే వాటికి కూడా థౌజండ్ రూపీస్ డిస్కౌంట్ ఇస్తుందంట, అలా ఇచ్చారు. అండ్ ఇంకా కిచెన్ వేర్ గిఫ్ట్ అన్నాను కదా, అదేనండి ఇది. ఇంకా అదైతే ఓపెన్ చేస్తున్నాము.
స్నాక్స్ బాక్స్ అమ్మమ్మ, ఇదో అమ్మమ్మ గ్లాస్ ఇది అంతే.
ఇంకా కిచెన్ వేర్ గిఫ్ట్ అంటే ఇంకా అవి కప్స్ లాంటివి ఇచ్చారు. అండ్ ఇంకా అవి వాటిలో డ్రై ఫ్రూట్స్ అవి స్టోర్ చేసుకోవడానికి పనికొస్తాయి. అండ్ ఇంకా డ్రై ఫ్రూట్ అయితే ఇంకా నేనైతే ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేస్తున్నాను. ఇంకా కట్ చేసి పీసెస్ చేసుకున్నాము. అండ్ ఓకేనండి, చూసారు కదా నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching. Bye bye.